మంత్రి sabitha indra reddy గారు, నా సరూర్ నగర్ డివిజన్ లో ఉన్న బస్తీలు, కాలనీలు మరియు గల్లీలలో ఉన్న సమస్యలు పరిష్కరించడానికి నిధులు కేటాయించమని చెప్పి నేను ఈ రోజు మీకు ఉత్తరం రాయడం జరిగింది. అమ్మా, 15 సంవత్సరాల నుంచి మహేశ్వరం నియోజకవర్గానికి మీరు ఒక పెద్ద దిక్కుగా, ఒక అమ్మగా, ఒక ఎమ్మెల్యేగా, ఇవన్నీ కాదన్నట్టుగా ఒక మంత్రిగా ఉంటూ కూడా స్థానిక సమస్యలు మీకు తెలీదు అని అంటే హాస్యాస్పదంగా ఉంది. గత 8-9 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వమే మన తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉంది. కానీ అయినా కూడా వాళ్ళకి స్థానిక సమస్యలు తెలియదంట. ఏదో ఇప్పుడు కొత్తగా పొద్దున లేసి మీ ఎంబడున్న కొంతమంది ల్యాండ్ గ్రాబర్లని, రౌడీలని, పేద ప్రజలకు 10% ఇంట్రెస్ట్ కి డబ్బులు ఇచ్చి పీడించే రాక్షసులని మీరు తిప్పుకుంటూ ఇప్పుడు ఏదో డ్రామాలు చేస్తున్నారు. మీకేమో 40 ఏండ్ల ఇండస్ట్రీ, మళ్ళా మీ వెంబడి తిరిగే వాళ్ళకి 30 ఏండ్ల ఇండస్ట్రీ, కానీ అయినా కూడా స్థానిక సమస్యలు తెలీదు. పెద్ద కామెడీగా ఉంది ఇది. కేవలం ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి ప్రజలకు కావాల్సింది డ్రామా కాదు, ప్రజలకి కావాల్సింది అభివృద్ధి. ఆ అభివృద్ధి కావాలనంటే నిధులు కావాలి. కాబట్టి తక్షణమే మీరు ఇవి మంజూరు చేయండి. అమ్మా sabitha indra reddy గారు, రీసెంట్ గా మీరు రాజకీయంలో ఉన్న విలువల గురించి అని చెప్పారు. మీరు కేవలం టీఆర్ఎస్ కండువా కప్పుకుంది కేసీఆర్ గారు నియోజకవర్గానికి కావాల్సినన్ని డబ్బులు ఇస్తానని అంటేనే అని చెప్పారు. మళ్ళీ అలాంటప్పుడు ఆ నిధులన్నీ ఎక్కడున్నాయి? ఇప్పటికైనా నా సరూర్ నగర్ డివిజన్ లో ఉన్న పలు సమస్యల గురించి, ముఖ్యంగా డ్రైనేజ్, నాలాలు, రోడ్లు, పార్కులు, అలాగే ఇండోర్ స్టేడియం మరమ్మతులు, విద్యాలయాల అభివృద్ధి కోసం అని చెప్పి తక్షణమే మీరు నిధులన్నీ మంజూరు చేయించండి. అమ్మా sabitha indra reddy గారు, రెండు చేతులు జోడించి మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా సరూర్ నగర్ డివిజన్ ప్రజల అభివృద్ధి కోసమని, నా సరూర్ నగర్ డివిజన్ సంక్షేమం కోసమని సుమారుగా నాకు 40 నుంచి 50 కోట్ల రూపాయల నిధులు కావాల్సి వస్తుంది. కానీ నాకు తెలుసు తెలంగాణ ప్రభుత్వం దివాలా తీసింది. కానీ కేసీఆర్ గారు మీకు మాటిచ్చారు కాబట్టి దయచేసి అందులో నుంచి సగం నిధులైన మంజూరు చేయించి నా ప్రజల అభివృద్ధి కోసం, నా డివిజన్ అభివృద్ధి కోసం అని చెప్పి మీరు పాటుపడతారని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మళ్ళీ ఒకసారి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, నా డివిజన్ ప్రజలకు, నా డివిజన్ అభివృద్ధికి నిధులు మంజూరు చేయిస్తారని చెప్పి ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.